ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో నక్సలైట్ల నెట్వర్క్ ధ్వంసమైంది. నక్సలైట్లకు చెందిన పీఎల్జీఏ బెటాలియన్ నెంబర్ జీరో టూకి పేలుడు పదార్థాలు సరఫరా చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. జిల్లా కేంద్రమైన దేవి చౌక్ పట్నం పారా నుంచి మెటీరియల్తో వెళ్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నుంచి మెటీరియల్ సరఫరా చేస్తున్నట్టు నిందితుడు ఒప్పుకున్నట్టు పోలీసులు విచ పోలీసులు తెలిపారు. విచారణ అనంతరం అతడిని కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో నక్సలైట్ల నెట్వర్క్ ధ్వంసమైంది. నక్సలైట్లకు చెందిన పీఎల్జీఏ బెటాలియన్ నంబర్ టూ పేలుడు పదార్థాలను సరఫరా చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. జిల్లా కేంద్రమైన దేవి చౌక్ పట్నం పారా నుంచి మెటీరియల్తో వెళ్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నుంచి మెటీరియల్ సరఫరా చేస్తున్నట్టు నిందితులు ఒప్పుకున్నట్టు పోలీసులు తెలిపారు. విచారణ అనంతరం అతన్ని కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్,
ఎస్ అమూల్య, ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో ఈరోజు ఇది మావోయిస్టులకు మావోయిస్టులకి పట్టణంతో ఉన్నటువంటి నెట్వర్క్ అయితే ఇటు పోలీసులు అయితే ఛేదించారైతే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుక్మా జిల్లా నుంచి మావోయిస్టులకు మందుగుండు సామాగ్రిని సరఫరా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను కూడా ఇటు పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇక పోలీసులు దీంతో గొప్ప విజయాన్ని సాధించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నక్సల్కి చెందినటువంటి పిఎల్జీఏ బెటాలియన్ నెంబర్ టూ కి చెందినటువంటి పేలుడు పదార్థాలను సరఫరా చేస్తున్నటువంటి ఈ ఇద్దరు వ్యక్తులను కూడా జిల్లా ప్రధాన కార్యాలయం అయితే వీరినైతే అరెస్ట్ చేశారు. ఇక పోలీసులు ఇన్ఫార్మర్ సమాచారం నేపథ్యంలోనే రంగంలోకి దిగి భద్రతా బలగాలు మాటు వేసి అయితే వారిని వలపట్టి పట్టుకున్నారు పట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే అర్బన్ మావోయిస్టులకు సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పేలుడు పదార్థాలు, అదేవిధంగా టిఫిన్ బాక్సులను అయితే వీరు స్వాధీనం చేసుకున్నారు. దాంతో పాటు ఏదైతే యూరియా బ్లాక్ యూరియా, అదే విధంగా దాంతో పాటు ఏదైతే వాకీ టాకీలు కూడా వీరైతే స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వీరికి వీటిని పోలీసులు తమదైన శైలిలో విచారించగా విస్తుపోయే విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. వీరిద్దరు కూడా ఏదైతే రెండు వేల ఇరవై నుంచి కూడా ఇటు మావోయిస్టులకి మెటీరియల్ కూడా సరఫరా చేస్తున్నట్లయితే వారు అయితే ఆ చెప్తున్నారు. మొత్తంగా వీరు అదుపులోకి తీసుకున్న వారు ఇద్దరు కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ చెందిన సంతోష్ నాగార్జునగా కూడా వీరు గుర్తించారు. అయితే వీరిపై అయితే అంటే వీరిని కోర్టులో హాజరుపరిచి అటు రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్నాళ్ళుగా కూడా ఇటు ఏదైతే ఛత్తీస్గఢ్, ఆంధ్ర, అటు మహారాష్ట్రకు సంబంధించినటువంటి బోర్డర్ బోర్డర్లలో ఉన్నటువంటి ఇటు ఆంధ్ర వ్యక్తులను కూడా ఆ టార్గెట్ చేస్తూ ఇటు మావోయిస్టులు అయితే వారికి అంటే అనుచరులుగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీరికి సంబంధించి మావోయిస్టులకు మావోయిస్టులకు సంబంధించినటువంటి పూర్తిగా ఏదైతే వారికి కావాల్సినటువంటి మారణాయుధాలు కావచ్చు, అదేవిధంగా మందుగుండు సామాగ్రి కావచ్చు, ఇటు వాకీ టాకీలు, అదేవిధంగా లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన వారందరినీ కూడా అంటే వాటిని సమకూర్చుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ చదివినటువంటి పిల్లల్ని టార్గెట్ చేస్తూ వారైతే ఇటు మావోయిస్టులు తమ వైపు అయితే మళ్లించుకున్న నేపథ్యంలోనే వీరిద్దరు కూడా అటు ఆకర్షితులై అదే విధంగా వారికి భారీగా మొత్తంగా మూల్యం కూడా చెల్లించిన నేపథ్యంలో వారంతా ఆశపడి వీటికి సరఫరా చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపుగా రెండు వేల ఇరవై నుంచి కూడా ఇద్దరు వ్యక్తులే ఇటు ఏదైతే ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఉన్నటువంటి మా కీలకమైనటువంటి మావోయిస్టులకు వీరంతా కూడా ఆయుధాలు, అదేవిధంగా వాకీ టాకీలు, ఏదైనా సెల్ఫ్ సెల్ఫ్ సంబంధించినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా వీరు చేరవేసే అవకాశం ఉందని చెప్పేసి అయితే పోలీసు విచారణలో తేలింది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా సురేంద్ర సురేందర్ కూడా దీన్ని అయితే ధృవీకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే దండకారణ్యంలో ఉన్నటువంటి మా ఏదైతే లక్ష్యంగా కూడా ఇప్పటికే అటు కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు ప్రత్యేకంగా దృష్టి సారించాయి. అటు డిఆర్జీఎస్ బలగాలు కావచ్చు, ఇటు ఏదైతే పారామిలిటరీ బలగాలు కూడా ప్రత్యేకంగా ఆపరేషన్ కాగర్ అనే నేపథ్యంలోనే వెలివేసే లక్ష్యంతో అయితే కార్యాచరణ చేపట్టారు. ఇప్పటికే జనజీవన స్రవంతిలో కలిసినటువంటి మావోయిస్టులకి తక్షణ సహాయం కింద కూడా ఇప్పటికే ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వారు ప్రకటిస్తున్న నేపథ్యంలోనే ఏదైతే మావోయిస్టు సంబంధించినటువంటి కీలకంగా వారి అదేవిధంగా గన్ పౌడర్లు, ప్రధానంగా గన్ పౌడర్లు ఇవన్నీ కూడా సరఫరా చేయడం కోసం ఇటు ఇద్దరు వ్యక్తుల్ని ఇటు సరఫరా అంటే స్థానికుల సమాచారం నేపథ్యంలోనే ఇటు పోలీసులు పట్టుకోవడం మొత్తం కొంత చర్చనీయాంశమైంది.
Right
వీరిద్దరిని కూడా ఇప్పుడు జైలుకి తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అమూల్య.
right thank you Upender.